సీఎం చంద్రబాబు నాయుడు పాలనపై వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం అంబటి మాట్లాడారు. చంద్రబాబు తనపై ఉన్న కేసుల్ని తొలగించుకుంటూ వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం దుకాణాల మంజూరులోనూ మంత్రులు, ఎమ్మెల్యేలు భారీ ఎత్తున చేతివాటం చూపిస్తున్నారని ఆరోపించారు. ఇక ఉచిత ఇసుక విధానం కూడా ఆశించిన స్థాయిలో అమలు కావటం లేదని అన్నారు. చంద్రబాబు ఇసుక విధానం నేతి బీరలో నేతి చందంగా ఉందని ఎద్దేవా చేశారు. మద్యం, ఇసుక పాలసీల్లో ప్రభుత్వం అట్టర్ ప్లాప్ అవుతుందని జోస్యం చెప్పారు.
కొత్త పాలసీ వచ్చిందిగా, మీరు చూశారుగా. మద్యం ఇంతకుముందు రిటైల్ షాపులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే రిటైల్ షాపులు పెట్టి ఫిక్స్డ్ రేట్స్ పెట్టి ఫిక్స్డ్ టైమింగ్స్ పెట్టి దానిలో కొంతమందికి ఉపాధి కల్పించి తద్వారా లిక్కర్ అమ్మేటటువంటి కార్యక్రమం చేసి అవుట్లెట్స్ అన్నీ కూడా, రిటైల్ అవుట్లెట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగాయి. ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చింది. వాల్యూమ్స్ ఆఫ్ the liquor వాడకం తగ్గింది. అంటే వాడకం తగ్గింది అంటే కన్సంప్షన్ తగ్గింది. అంటే తాగేవాళ్ళు తాగనంత ఇటువరకు అంత విచ్చలవిడిగా తాక్కోకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేసి కొంతమేరకు నియంత్రించేటటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మేము తీవ్రంగా ప్రయత్నం చేశాం. మేము ప్రయత్నం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రచారం చేశారు, నాణ్యమైనటువంటి మద్యం దొరకటం లేదు, మద్యం తాగితే చచ్చిపోతున్నారు, మద్యం దౌర్భాగ్యమైన మద్యం ఇస్తున్నారు, మేము వస్తే నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తాం. ఎంత బాగుంది, చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైనటువంటి మద్యాన్ని సప్లై చేస్తామని చెప్పేసి 99 రూపాయలకే క్వార్టర్ అని చెప్పి పెట్టారు. సరే, పాలసీ మార్చేసి అంతా ప్రైవేట్ రంగానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇది కొత్తదేం కాదు. 2014-19లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే కార్యక్రమం చేశారు. అప్పుడు ఒక రకమైన తంతు, ఇప్పుడు ఒక రకమైన తంతు. ఏమిటి? షాపుకు 2 లక్షల రూపాయలు ఎవరైనా వేయచ్చు. దీన్ని లాటరీ తీస్తారు. లాటరీ తీసి ఆ షాపు ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తారు. చూడటానికి బాగుంది కదా. చేసేది ఏంటంటే కొన్ని చోట్ల జరుగుతున్నది, ఇంతకు ముందు కూడా జరిగింది. అబ్బాయి ఈ షాపులో మా వాడు తప్ప ఎవడు 2 లక్షలు కట్టి వేయటానికి లేదు, మా వాళ్ళు ఇద్దరే వేస్తారు, ఆ ఇద్దరిలో ఒకనే తీస్తాం, వాడికే ఇస్తాం. ఇది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు చేస్తున్నటువంటి కార్యక్రమం. కొన్ని చోట్ల ఏంటి తెలుసా, అందరూ వేసుకోండి అయ్యా, మొత్తం వేసుకోండి. కొంత వేసుకున్న తర్వాత ఎవడికొస్తే వాడు 30 లక్షలు కట్టాలి, 40 లక్షలు కట్టాలి.
ఒక నాకు తెలిసిన నియోజకవర్గంలో మొత్తం 20 షాపులు ఉన్నాయి. 20 30 ఎంత? 6 కోట్లు. ఎవరైనా షాప్ వేసుకోండి, లాటరీలో ఎవరికైనా రానియండి, ఒక్కొక్కడు వచ్చిన వాడు షాపు పెట్టుకోవాలంటే 30 లక్షలు ఎమ్మెల్యే గారి కట్టాలి. కట్టలేదు, ఎట్ట వ్యాపారం చేస్తాడో చూస్తాం. ఇసుక, ఉచిత ఇసుక అంట. ఎక్కడ ఉచితంగా దొరుకుతుంది ఇసుక? నేతి బీరకాయ విన్నారా మీరు ఎప్పుడన్నా? నేతి బీరకాయలు ఎంత పిండినా రాదు నెయ్యి. ఈ ఉచిత ఇసుకలో కూడా అంతే, ఎంత ఎదురు చూసినా ఉచితంగా రాదు. చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అంటే ఉచితమా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉండవా అన్నాడు. పోనీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీల కన్నా వస్తుందా? అసలు దొరుకుతుందా ఇసుక? దొరికే పరిస్థితి లేదు. ఎంత ఘోరమైన అంశం అంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇసుక చాలా ఖరీదుగా ఉంది, నేను అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుక ఇస్తాను అని వాగ్దానం చేసి ఇప్పుడు 100 రోజులు దాటిపోయింది. ఎక్కడా ఉచిత ఇసుక లేకపోగా నేను సేకరించిన సమాచారం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సప్లై చేసిన రేటు కన్నా ఎక్కువ రేటుకి ఇస్తున్నారు. ఏమిటి అన్యాయం? ఇది నేను చెప్పేది కాదు, ఇవాళ వాళ్ళు ఎల్లో పత్రికలోనే రాశాయి. వాళ్ళకు సంబంధించిన పత్రికల్లోనే పూర్వం కన్నా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కన్నా కొన్ని చోట్ల ఎక్కువ ధరకు ఇసుక అమ్ముతున్నారు. దీనికి సాక్ష్యం అవసరం. వాళ్ళు ఎల్లో పత్రికలో రాసినటువంటి అంశం మనం చేస్తున్నాను. ఈ బ్రాందీ షాపుల విషయం కూడా వాళ్ళ పత్రికలోనే రాశారు. వాళ్ళ అనుకూలమైనటువంటి పత్రికలుగా చెప్పబడుతున్నటువంటి ఆ రెండు పత్రికల్లోనే రాశారు. బ్రాందీ షాపుల విషయం కానీ ఇసుక కానీ అట్టర్ ఫెయిల్యూర్. ఇసుకలో ఏ విధంగా అట్టర్ ఫెయిల్యూర్ అయ్యారో రేపు నాణ్యమైనటువంటి మందులో కూడా అట్టర్ ఫెయిల్యూర్ కాబోతున్నారు అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఇసుక అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి చేశారు. ఇసుక నేను మనవి చేస్తున్నా, మేము అధికారం దిగిపోయే సమయానికి స్టాక్ యార్డ్స్లో తీసుకొచ్చి పెట్టాం. ఎందుకంటే వర్షాకాలం వస్తుందని చెప్పేసి 80 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ఇసుకని తీసుకొచ్చి స్టాక్స్లో పెడితే ప్రభుత్వం మారింది కదా, డేట్ రాగానే మళ్ళా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే లోపలే మొత్తం సగం పైన అమ్మేసుకున్నారు. ఎవరంటే తెలుగుదేశం వాళ్ళే, అక్కడ గెలిచిన వాళ్ళు నాయకులు మొత్తం అమ్మేసుకున్నారు. మళ్ళీ మిగతాది కూడా సగం అమ్మేసుకున్నారు, మళ్ళీ మిగతాది కూడా అమ్మేసుకున్నారు. తర్వాత ఉచితంగా ఇవ్వాలనుకున్న సరుకులు సొంతంగా అమ్మేసుకుని డబ్బు చేసుకున్నటువంటి సందర్భం. ఇంక ఉచితం ఎక్కడ వస్తుంది? ఎక్కడ పడితే అక్కడ సిండికేటు ఉచితం అని చెబుతున్నారు. కానీ ఆ రేవుల దగ్గర, ఆ స్టాక్ యార్డ్స్ దగ్గర, ఆ తొవ్వే దగ్గర అంతా తెలుగుదేశం నాయకులు చేరటం, కమిషన్ తీసుకోవటం, డబ్బులు వసూలు చేయటం, ఎక్కువ స్థాయిలో వసూలు చేయటం, ఘోరంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఉచిత ఇసుక ఫెయిల్యూరే, రాబోయే మద్యము ఫెయిల్యూరే, చివరికి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన పోలీసులు కేసులు ఎత్తేసేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి ఇవాళ రావడం చాలా దురదృష్టకరం.